ఆనంద భైరవి శరణ్యతో శరణ్య నువ్వు ఈ లెటర్ రాయలేదని తెలుసు నీ నోటితో నువ్వు చెప్పు నిజం చెప్పు ఆ లెటర్ నువ్వు రాయలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆ లెటర్ రాశాను నేనే రాశాను నేనే రాశాను అని చెప్పి శరణ్య గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి కోపంగా ఇంటికి వస్తుంది కాసేపటికి ఆనంద భైరవి అనన్య రూమ్లోకి వెళ్ళి అనన్య చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తుంది చెల్లెలు శరణ్య తప్పు చేస్తే నన్నెందుకు కొడతారు ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది తప్పు చేసింది ఎవరు నీ చెల్లెలా నువ్వా నోర్ముయ్ అని చెప్పి ఆనంద భైరవి అంటుంది నేను తప్పు చేయడం ఏంటి అత్తయ్య గారు నేను ఏం చేయలేదు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఏం చేయలేదా ఏం చేయలేదా ఈ ఆనంద భైరవి ఆధారం లేకుండా మాట్లాడదు అని చెప్పి ఆనంద భైరవి అనన్య రాసిన లెటర్ని శరణ్య రాసిన లెటర్ని రెండింటినీ కూడా బయటికి తీసి అనన్యకు చూపిస్తూ ఉంటుంది ఈ లెటర్ నువ్వు రాశావు దర్శన్ గురించి చెడుగా నీ డైరీలో నుంచి నువ్వు చించి రాసిన పేపర్ ఇది ఇది శరణ్య లెటర్ శరణ్య దర్శన్ సంతోషం కోసం ఈ ఇంటి నుంచి వెళ్తున్నట్టు రాసింది ఆ లెటర్ని మార్చేశావు ఈ లెటర్ దర్శన్ రూమ్లో దొరికింది అని చెప్పి ఆనంద భైరవి అనన్యను తిడుతూ ఉంటుంది ఇదంతా దర్శన్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు దర్శన్ శరణ్య మధ్య అపార్థం తొలికిపోయి ఒకటి అవ్వబోతున్నారా ఆనంద భైరవి దర్శన్ ని శరణ్యను ఒకటి చేయబోతుందా ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి